మీరు విశాల్ గారు చైల్డ్హుడ్ నుంచి ఫ్రెండ్స్. సో ఆయన ఇప్పుడు పొలిటి పాలిటిక్స్లోకి ఈ మధ్యనే కొంచెం కమెంట్స్ చేశారు, నేను వస్తాను ఇలా అని. సో ఒకవేళ ఆయన మైండ్ సెట్కి ఎంతవరకు సక్సెస్ అవుతారు అనిపిస్తుంది మీకు?
ఇది మైండ్ సెట్ గురించి ఏం లేదండి. అదేంటంటే he has to convince the people to vote for him.
కొంచెం idea.
It comes down to that. It's not a question of mindset. Mindset ఎవరికైనా ఉండొచ్చు. Question is, if you are convincing me of being a leader, do I trust you to be my leader? That is the question. You have to be able to convince the people. It's not about convincing one person or convincing yourself.
One more అండి.
When can we expect Varalakshmi in politics? When it is time. When it is time, I will come.
చాలా సింపుల్గా చెప్పేశారు.
It's true. అన్నిటికీ ఒక టైం ఉంది. వెంటనే వచ్చి మేము అనుకున్నది అట్లా జరగలేదు అది. ఇప్పుడు యాక్టర్ అంటే యాక్టింగ్ చేయాలి, డైరెక్షన్ అంటే డైరెక్షన్ చేయాలి. ఒక ఒక లైక్ ఒక స్టెప్ ఉంది, అది వచ్చేటప్పటికి వస్తుంది అది.
Yeah, అంటే ఒక్కొక్క క్వశ్చన్ అడగచ్చు దాని గురించి. ఇప్పుడు ఇది ప్రజెంట్ ఏమన్నా పొలిటికల్ పార్టీస్ దేన్నైనా సపోర్ట్ చేస్తున్నారా?
I don't like to give my political opinions anything. I went and voted. That is my opinion. <laughs> I had done my.
ఒక క్వశ్చన్ అడగచ్చు, పర్సనల్ అనుకోకపోతే అడుగుతాను.
No, I
ఆ, అంటే ఏం నథింగ్ రాంగ్.
అడగొచ్చా? అడగొచ్చా అని అడిగి అన్నీ అడిగేస్తున్నాను.
<laughs>
యా, ఈ కోపం వస్తుందేమో అప్పుడు.
ఆ, మరి.
సో సో యాక్చువల్లీ అంటే నథింగ్ రాంగ్ అండి.